హాయ్ అండి అందరికీ. ఈరోజు మా రెన్సీ ఒత్తు పదాలు చెప్పబోతుంది.
అక్క, చుక్క, ముక్కెర, కొక్కెర, చక్కని, టక్కరి, చక్కెర. బుగ్గ, దగ్గు, అగ్గి, రగ్గు, మగ్గము, ముగ్గురు, సగ్గుబియ్యం.
మూర్ఖుడు, బుర్ఖ, మూర్ఖత్వం, దీర్ఘము, దుర్ఘటన, ఖడ్గము, భాస్కరుడు, ఉల్క, అనర్గళం, నమస్కారం, మార్గశిరం.
మూర్ఖుడు, గుర్క, మూర్ఖత్వం, దీర్ఘము, దుర్ఘటన, ఖడ్గము, భాస్కరుడు, ఉల్క, అనర్గరం, నమస్కారం, మార్గశిరం.
పదాలను తయారు చేయండి అక్కడ.
నక్క, కుక్క, అక్క, అక్క, తొక్క, చెక్క. ముగ్గు, దగ్గు, తగ్గు, రగ్గు, బొగ్గు. బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.